గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లు బటన్లు నొక్కడంతో కాలం వెళ్లదీసింది తప్ప అభివృద్ధిని పట్టించుకున్న పాపాన పోలేదు. ఎన్నికలకు ముందు హడావుడిగా శంకుస్థాపనలు, శిలాఫలకాలు ఆవిష్కరించి చేతులు దులిపేసుకుంది. విజయవాడలోని సింగ్నగర్ ప్రాంతంలో మినీ బస్టాండ్ నిర్మిస్తామంటూ శిలాఫలకాలను ఆవిష్కరించి గాలికొదిలేసిన తీరు గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణికి అద్దం పడుతోంది. కూటమి సర్కారైనా బస్టాండ్ పనులను పరుగులు పెట్టించి సింగ్నగర్ ప్రాంతవాసుల చిరకాల కోరికను నెరవేర్చాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.
రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తామంటూ వల్లమాలిన హామీలతో అధికారంలోకి వచ్చిన గత వైసీపీ ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టాక అభివృద్ధిని పూర్తిగా పక్కన పెట్టింది. ఐదేళ్ల కాలంలో ఏ అభివృద్ధి పనులు చేపట్టకపోగా ఎన్నికల ఏడాదికి ప్రజలను మభ్యపెడుతూ ఆగమేఘాల మీద రహదారులు, పక్కా భవనాలంటూ శంకుస్థాపనలకు తెరలేపింది. ఇదిగో మీరు చూస్తున్నారుగా, ఈ శిలాఫలకం కూడా ఆ కోవకు చెందిందే. విజయవాడ శివారు ప్రాంత ప్రజల రవాణా కష్టాలు తీర్చేలా మినీ బస్టాండు నిర్మిస్తామంటూ గత వైసీపీ ప్రభుత్వం హడావిడిగా బాంబే కాలనీ ప్రాంతంలో శిలాఫలకం ఆవిష్కరించింది. అజిత్ సింగ్ నగర్, పాయకాపురం, న్యూ రాజరాజేశ్వరిపేట, సత్యనారాయణపురం, అయోధ్యనగర్, మధురానగర్ ప్రాంతాల్లో దాదాపు రెండున్నర లక్షల మందికి పైగా నివసిస్తున్నారు. వీరు సుదూర ప్రాంతాలకు వెళ్లాలంటే నగరంలోని పండిట్ నెహ్రూ బస్టాండుకు వెళ్లాల్సిందే. దాదాపు ఏడు కిలోమీటర్ల దూరంలో బస్టాండు ఉండటం, నిత్యం సింగనగర్ వంతెనపై ట్రాఫిక్ కష్టాలు, అదనపు ఛార్జీల భారంతో ఎన్నో ఏళ్లుగా ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ అవస్థల నుంచి ప్రజల్ని గట్టెక్కించేందుకు వాంబే కాలనీ డంపింగ్ యార్డు వద్ద ఉన్న రెండు ఎకరాలను మినీ బస్టాండు నిర్మాణానికి కేటాయించారు. ఐదేళ్లు బస్టాండు నిర్మాణం దిశగా కన్నెత్తి చూడని వైసీపీ ప్రభుత్వం ఎన్నికల సమయానికి ఇదిగో కట్టేస్తున్నామన్నట్లు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదమూడున శంకుస్థాపన చేసింది. తీరా ఎన్నికలు రావడంతో బస్టాండు నిర్మాణం అటకెక్కింది. ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం ఘోర పరాభవం పాలవడం, కూటమి ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టడంతో ఆ ప్రాంతవాసులు మినీ బస్టాండు నిర్మాణంపై మళ్లీ ఆశలు చిగురించాయి. ప్రభుత్వం దీనిపై దృష్టి సారించి త్వరితగతిన నిర్మాణ పనులు ప్రారంభించాలని కోరుతున్నారు.
గత ప్రభుత్వం ఎలా అయితే నమ్మించి మోసం చేసిందో, అలాగే రాళ్ల వరకు శిలా పథకాల వరకు ఎలా అయితే పరిమితమైందో, ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం కూడా అలా కాకుండా మాటలు చెప్పడం కాకుండా ప్రజలకు ఉపయోగపడే రీతిలో పని కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ బస్ స్టాండ్ అనేది ఏర్పాటు చేస్తే ఇక్కడి నుంచి సుమారు నడుచుకొని వెళ్ళడానికి పావుగంట నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది. అంత టైం లేకుండా, ఎక్కువ టైం వృధా కాకుండా ఆ ఉద్యోగాలకు వెళ్ళడానికి కానీ హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ ముసలి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి బస్ స్టాండ్ అనేది ఏర్పాటు చేస్తే ప్రజలకి మేలు చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి అని మేము తెలియజేస్తాం.
ఇదైతే సేఫ్టీ. మరి ఇక్కడ వచ్చి బస్సులు ఆగడం కానీ చేయడం కానీ అంటే అది సేఫ్టీ మాకు. బస్ స్టాండ్ లేకపోవడం అంటే అక్కడ వచ్చి కాలనీలు దించేస్తారు, వచ్చేస్తారు. ఏ ఊరికి వెళ్ళాలన్నా బస్సు ఇక్కడ లేదు, బస్ స్టాండ్కి వెళ్ళవలసి వస్తుంది. నలభై రూపాయలు ఛార్జీ పెట్టి ఇక్కడ బస్ స్టాండ్ ఉందనుకో, ఎక్కడి నుండి ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఎక్కి.
మినీ బస్టాండు నిర్మాణం పూర్తయితే ప్రజలకు చాలా వరకు రవాణా కష్టాలు తీరతాయి. ఈ బస్టాండు ప్రాంతం అన్ని ప్రధాన నగరాలకు వెళ్లే రహదారులకు కేంద్రంగా ఉండడంతో రవాణా సులభతరమవుతోంది. ప్రధానంగా ఇటు గొల్లపూడి, ఇబ్రహీంపట్నం మీదుగా హైదరాబాద్, పైపుల్ రోడ్డు మీదుగా Nuzvid, Ramavarappadu inner ring road మీదుగా విశాఖపట్నం, బెంజ్ సర్కిల్ మీదుగా చెన్నై వెళ్లేవారికి రవాణా సమయం ఆదా అవడంతో పాటు ఛార్జీల భారం తగ్గుతుందని ప్రజలు చెబుతున్నారు.
బస్ స్టాండ్ కావాలని చెప్పేసి మేము స్థానిక ఎమ్మెల్యేని అడిగాము. ఇంతకుముందు ఎలక్షన్ ముందే ఒక సంవత్సరం ముందే అడిగాము. లాస్ట్లో ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు శంకుస్థాపన చేశారు. కానీ ఇంతవరకు దీని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. అసలు కడతారా కట్టరా కూడా తెలియదు, ఇంతవరకు డౌట్గా ఉంది. అంటే ఇప్పుడు మేము నూజివీడు వెళ్ళాలన్నా ఇటు వెళ్ళాలన్నా మేము బస్ స్టాండ్కి వెళ్ళి ఎక్కాలి. కొత్త బస్ స్టాండ్కి వెళ్ళాలి, పైపుల రోడ్ వెళ్ళాలి. పైపుల రోడ్లో ఫుల్ అయిపోయి వస్తున్నాయి ఒక్కోసారి. ఆటో ఛార్జెస్ వస్తే ఎన్టీఆర్ బస్ స్టాండ్కి ముప్పై తీసుకుంటారు, మనిషికి ముప్పై రూపాయలు తీసుకుంటారు సర్వీస్ అయితే. కిరాయి అయితే నూట యాభై రూపాయలు తీసుకుంటారు. ఇంకా టైం బాగా మాకు ఫ్లైఓవర్ మీద ట్రాఫిక్ ఇవన్నీ బస్ స్టాండ్కి వెళ్ళేలోపు చాలా టైం వేస్ట్ అవుతుంది. ఇక్కడ కడితే బాగుంటుంది.
సింగ్నగర్ అన్నది విజయవాడ నుంచి అవుటర్ ఏరియా కాబట్టి ఇక్కడ కూడా బస్సులు వచ్చి ఆగి వెళ్తూ ఉంటే మరి జనాలకు చాలామందికి మేలుగా ఉంటుంది. ఇక్కడ నుంచి ఏడు కిలోమీటర్లు బస్ స్టాండ్లోకి వెళ్ళకోకుండా జనాలు ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి కిలోమీటర్స్ కలిసి వస్తే ప్లస్ చాలా లాభదాయకంగా ఉంటుంది అనేది అనుకుంటున్నాను. మరి ఈ పనులు మళ్ళీ ముమ్మరంగా చేయాలనేసి అయితే మేము కోరుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వం మినీ బస్టాండు నిర్మాణాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని త్వరగా పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు.